Hello everyone, welcome to Thindham Ra.
సంవత్సరం పైనే నిల్వ ఉండే ఎండు మాగాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. రైస్లోకి, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఎలా పట్టుకోవాలో చూద్దాం పదండి. మా వీడియోస్ చూసే ముందర మా వీడియోస్ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇక్కడ నేను ఒక 4 పెద్ద రసాలు మామిడికాయలు తీసుకున్నాను. శుభ్రంగా కడిగి పైన ఉన్న తొక్కునంతటిని తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను.
ఇలా కట్ చేసిన ముక్కల్లో పసుపు, ఉప్పు వేసుకోవాలండి. ఇక్కడ నేను ముక్కలు కొలుసుకుంటే 2 గిన్నెలు ముక్కలు అయినాయండి. 2 గిన్నెల ముక్కలకి ఒక స్పూన్ పసుపు వేసాను. అలానే పావు గిన్నె ఉప్పు వేసుకున్నాను. ఏ గిన్నెతో మనం ముక్కలు కొలుసుకున్నామో ఆ గిన్నెతో పావు గిన్నె ఉప్పు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. పసుపు ఉప్పు ముక్కలకు బాగా పట్టేలాగా చూసుకోవాలి. ఇలా పట్టిన ముక్కలను ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసి 2 రోజులు ఊరనివ్వాలి. మూడో రోజు మూత తీసుకుని చూసుకుంటున్నానండి ముక్కల్ని. ఇలా ఊరినాయండి. చూడండి, కళ్ళుప్పు వేసుకోవడం వలన రసం కూడా చక్కగా ఊరింది. ఎప్పుడు ఇలా ఊరబెట్టినప్పుడు కళ్ళుప్పే వేయాలండి. ఈ ముక్కల్లో ఉన్న రసం అంతా పిండుకోవాలండి. పిండుకున్న తర్వాత రసం చూడండి ఎలా వచ్చింది. కానీ ముక్కల్లో ఇంకా రసం ఉంటుంది. ఆ రసం ఎలా పిండుకోవాలో ఇప్పుడు చూద్దామండి. ఒక బేషన్ పెట్టుకుని దాంట్లో ఒక చిల్లులు గిన్నె పెట్టుకోవాలి. దానిలో ఒక పలచని క్లాత్ వేసుకోవాలి. ఇలా పిండి ఉంచుకున్న ముక్కలను వేసి మూట కింద కట్టుకోవాలి. ఇలా ముక్కల్ని మూటలా కట్టుకుని ఇలా చిల్లులో పెట్టుకోవాలండి. దానిపైన ఏదైనా బరువు పెట్టుకోవచ్చండి. మీ దగ్గర ఏది బరువుగా ఉన్నది అనిపిస్తే అది బరువు పెట్టుకోవచ్చండి. దీనివల్ల ముక్కల్లో ఉన్న రసం అంతా కింద ఉన్న బేషన్లోకి వస్తుందండి. చూడండి, ఇలా రసం వస్తుంది. ఈ రసమును మనం ఇందాక తీసి పెట్టుకున్న పక్కనున్న రసంలో వేసుకోవాలండి. బాగా పుల్లగా ఉన్న కాయలో అయితే బాగా ఎక్కువ రసం వస్తుందండి. కాయలను బట్టి రసం వస్తుంది. ఇక్కడ నాకు గ్లాసున్నర రసం వచ్చిందండి. ఇలా వచ్చిన రసం ఎండలో పెడితే ఆవిరైపోయి రసం బాగా తగ్గుతుందండి. దీనివలన పచ్చడి గట్టిగా అవుతుంది. కానీ ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. కాచి చల్లార్చిన నీళ్లు ఒక గ్లాసు ఈ రసంలో వేసుకుని ఎండబెట్టుకుంటే రసము తరగదండి. తరువాత ముక్కలను పల్చగా ఒక కవర్ పైన ఆరబెట్టుకోవాలి. అలానే రసమును కూడా ఎండలో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ముక్కల్ని కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. 2 రోజుల తర్వాత ముక్కలు ఇలా అయినాయండి. బాగా ఎక్కువగా ఎండనివ్వలేదు నేను. ఇప్పుడు మనం రసం కొలుచుకుందామండి. ఎండబెట్టిన తర్వాత ఎంత రసం ఉందో కొలుచుకుందాము. చూడండి, ఇప్పుడు నేను కొలుస్తున్నాను. ఎండబెట్టిన తర్వాత గ్లాసున్నర రసం వచ్చింది. మిగిలిన గ్లాసు వాటర్ పోసాం కదా, అది ఆవిరైపోయింది. ఇలా వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల రసం కూడా ఎక్కువ పోదండి. అలానే పచ్చడి కూడా వేడి నీళ్ళు వేయడం వల్ల ఏమి పోడవదు. సంవత్సరం కాలం పాటు నిల్వ కూడా ఉంటుందండి. చూడండి, ఇక్కడ నాకు గ్లాసున్నర రసం కరెక్ట్గా వచ్చింది.
ఇలా కొలుచుకున్న రసంలో మనం ఎండబెట్టిన మామిడికాయ ముక్కలు వేసి ఒక 10 నిమిషాలు నానబెట్టాలి. దీంట్లో వేయించి పొడి చేసుకున్న మెంతుల పిండి అండి, దీన్ని 2 స్పూన్లు వేసుకోవాలి. ఈ పొడిని రసంలో వేసుకుని బాగా కలుపుకోవాలండి. తర్వాత దీంట్లో కారం కూడా వేసుకోవాలి. ఇక్కడ మనం 2 గిన్నెలు ముక్కలు అయినాయి కాబట్టి ఒక అరగిన్నె కారం వేసుకోవాలండి. ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది కారం. అలాగే ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు మీకు నచ్చినన్ని వేసుకోండి. ఇక్కడ నేను అరగిన్నె పల్లీల నూనె తీసుకున్నానండి. ఈ పల్లీల నూనె స్టవ్ పైన కడాయి పెట్టి దాంట్లో వేసుకోవాలి. అది వేగిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలానే 1 స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. 4 ఎండుమిర్చి ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. కడిగి ఆరబెట్టిన కరివేపాకును కూడా వేసుకోవాలండి. తర్వాత ఇవన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇంగు వేసుకోవాలి. ఈ ఇంగు వేసుకున్న తర్వాత ఈ పోపును బాగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మనం కారం కలిపి ఉంచుకున్నాం కదండి, ఆ పచ్చడిలో ఈ పోపును వేసి కలపాలి. ఈ పచ్చడికి ఇంగు పప్పు వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుందండి. అలానే వేడి నీళ్ళు వేసాము ఈ పచ్చడి పాడైపోతుందామని భయపడిన అవసరం లేదు. 1 ఇయర్ పైన నిల్వ ఉంటుందండి. ఈ పచ్చడిని ఒకేసారి తాలింపు పెట్టుకోక్కర్లేదు. ఇక్కడ నేను 4 కాయలతో పెట్టాను కాబట్టి వెంటనే తాలింపు పెట్టాను. మీరు ఎక్కువ కాయలతో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు పెట్టుకోవచ్చు.
ఈ ఎండు మాగాయ పచ్చడి రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మా వీడియోని లైక్ చేయండి. Thank you.